హలో అందరికీ, నేను నైట్ అయితే అమెజాన్లో వెజిటేబుల్స్ అలాగే కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ కొన్ని టైం స్లాట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి కదా అమెజాన్లో, ఏ టైంకి మీకు డెలివర్ కావాలి అని. సో మేమైతే ఆఫ్టర్నూన్ త్రీ పైన అయితే ఆర్డర్ పెట్టుకున్నాము, త్రీ పైన డెలివర్ అవ్వాలని. సో ఇప్పుడైతే డెలివరీ పర్సన్ వచ్చారు, ఆయన అన్నీ ఇచ్చి వెళ్ళారు. కానీ ఇందులో టూ ఐటమ్స్ అయితే మాకు మిస్సింగ్ ఉన్నింది. సో యాక్చువల్లీ అమౌంట్ ఆన్లైన్లోనే పే చేసాం కాబట్టి మా రీఫండ్ అమౌంట్ అయితే వచ్చేస్తుంది రిటర్న్.
ಅಣ್ಣ, ಇದು ಒಂದೊಂದು ಪೀಸ್ ಇಲ್ಲ, ಫೋರ್ ಪೀಸಸ್ ಬರೋದು.
మరి మీరు ఇలానే ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటారా, లేదంటే డైరెక్ట్గా వెళ్ళి వెజిటేబుల్స్ కానీ ఏవైనా ఐటమ్స్ కానీ కొనుక్కుంటారా?
ಹಾಂ. ಎರಡು ಎರಡು
నేనైతే యాక్చువల్లీ రెగ్యులర్గా నేనైతే యశ్వంత్పూర్కి వెళ్ళేదాన్ని మార్కెట్కి, కానీ ఇప్పుడు పోవడానికి వీలు కాలేదని నేను నైట్ పెట్టిన ఆర్డర్ ఇది. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి అంతా రిటర్న్ అయిపోయింది order. So two items missing కాబట్టి టూ ఐటమ్స్ కంప్లైంట్ రేస్ చేసాము, అదైతే రిటర్న్ అవుతుంది. ఇక్కడ బీరకాయ ప్యాకింగ్ చూడండి ఎలా ఉందో.
దీనికి ప్యాకింగ్ చూడండి ఎట్లా వచ్చింది అని. హాఫ్ ప్యాకింగ్, హాఫ్ ప్యాకింగ్ లేదు. ఇది ప్యాకింగ్ అంటే బీరకాయకి.
ఇంకా ఐటమ్స్ అయితే ఏవేవి వచ్చాయి ఏంటి అని లిస్ట్ అయితే చెక్ చేస్తున్నారు. ఇప్పుడైతే నాకు స్టూడెంట్స్ వస్తారు, టైం అవుతుంది, అందుకని నేను ఏం చేశానంటే అవన్నీ అలాగే ఎలా ఉందో అలాగా సర్ది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను.
ప్రస్తుతానికైతే ఇవి ఇందులో పెట్టేసి మళ్ళా ఫ్రీ అయిన తర్వాత అరేంజ్ చేసుకుంటాను. ఇదేమో ఇందులో.
ఇదేమో మా వారి ఫేవరెట్ మ్యాంగో ఫ్రూట్ బార్. దీంట్లో చాలా బాగుంటుంది జెల్లీ. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ ఐటెంని. ఆన్లైన్ ఆర్డర్ చేస్తే బాగుంటుందా, లేదా డైరెక్ట్గా వెళ్ళి ఐటమ్స్ అక్కడే పర్చేస్ చేస్తే బాగుంటుందా, మీరేమంటారు?
<laughs>
నాకు కమెంట్ పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.